ఫ్యామిలీని తీసుకెళ్ళి బయటకెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో టైం స్పెండ్ చేసి మీకు నచ్చిన ఆహారం తినాలని చెప్పేసి మీరు బయటకు వెళ్తున్నారా? ఒకసారి మీరు ఆలోచించినట్టయితే మీరు ఏదైతే రెస్టారెంట్కి వెళ్తున్నారో, ఏదైతే బయట ఫుడ్ తీసుకోవడానికి వెళ్తున్నారో, మరి అక్కడ ఎంతవరకు సురక్షితంగా నాణ్యతంగా తయారు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆ ఫుడ్ గురించి మీరు ఒక్కసారి కన్నేసినట్టయితే మీరు విస్తుపోయే నిజాలు బయటపడతా ఉన్నాయి. మీ జీవితంలో కూడా మరోసారి రెస్టారెంట్ కానీ బయట ఫుడ్లు కానీ తినే ఆ సాహసం చెయ్యరు. అంతటి ప్రమాదకరంగా ప్రస్తుతం హోటల్ నడుస్తా ఉన్నది, రెస్టారెంట్ నడుస్తా ఉన్నది. అయితే అదే మనకు మెయిన్ పేపర్లో కనపడతా ఉన్నది. ఒకసారి మనం చూసినట్టయితే ఆశపడి తింటే ఆసుపత్రికి, కుళ్ళిన మాంసంతో కమ్మని భోజనం. మీరు ఏదైతే ఫ్యామిలీ తీసుకొని సరదాగా ఒకరోజు రెస్టారెంట్కి వెళ్ళి తిందాం, సరదాగా ఫ్యామిలీకి అన్ని వంటకాలు అక్కడ టేస్ట్ చూపిద్దామని చెప్పేసి ఏదైతే మీరు తీసుకెళ్తా ఉన్నారో, మరి అక్కడ తయారు చేసే ఆహార పదార్థాలు, మీరు పెట్టే ఆర్డర్ ఏదైతే ఉన్నదో, మరి చికెన్ biryani కానీ మటన్ biryani కానీ ఇంకేదో ఇంకేదో కానీ ఆ పదార్థంలో వాడే ఆ వస్తువులు ఎంతటి వరకు నాణ్యతగా ఉన్నదని చెప్పేసి మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే చాలా విస్తుపోయే నిజాలు బయటపడతా ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో రైడ్స్ అనేది తీవ్రంగా జరుగుతూ ఉన్నది హోటళ్ల పైన. అయితే ఆ రైడ్స్ లో చాలా విషయాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి. అయితే ఎంతవరకు వారు నాణ్యతంగా మెయింటైన్ చేస్తా ఉన్నారు, ప్రజలకు ఎంతవరకు సురక్షితమైన ఆహారం అందిస్తున్నారు అని చెప్పేసి రైడ్స్ చేస్తే అధికారులే ఆశ్చర్యపోయే విధంగా అక్కడ వెలుగులోకి ఆ వస్తువులు బయటపడతా ఉన్నది, ఆ తతంగం మొత్తం బయటపడతా ఉన్నది. అయితే మనం ఒక్కసారి చూసినట్టయితే ఏ రెస్టారెంట్కి అయినా కిచెన్ సపరేట్ ఉంటుంది, మొత్తం క్లోజ్ అయి ఉంటుంది. ఇక్కడ మనం ఆర్డర్లు పెడితే వాళ్ళు లోపలికి వెళ్ళి తెచ్చిస్తారు. అంతే, అది మీరు చూడగానే గరం గరం మంచి వాసనతో మంచిగా తినాలి, లాగేయాలి అని చెప్పేసి లొట్టలేసుకొని మింగాలని చెప్పేసి మీరు ఏదైతే చూస్తూ ఉంటారో, మరి దాని వెనుక ఉన్న రహస్యాలు మాత్రం చాలా విస్తుపోయే నిజాలు ఉన్నాయి. అంటే మొత్తానికి పెద్ద పెద్ద హోటళ్లలో కూడా చాలా వరకు కల్తీ, నాణ్యత లేని ఆ పదార్థాలు వాడుతూ ఉన్నట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ఒకసారి మనం చూసినట్టయితే చిన్న రెస్టారెంట్లతో పాటు ప్రముఖ హోటళ్లలోనూ ఇదే తంతు టాస్క్ ఫోర్స్ బృందం దాడులతో వెలుగులోకి. అయితే చూస్తా ఉన్నాం కదా, చిన్న hotels తో పాటు పెద్ద పెద్ద రెస్టారెంట్లు, అంటే మన రోడ్ సైడ్ ఫుడ్ బండులు కానీ, ఇంకేదో హోటళ్ళు కానీ, ఇంకా ఏదో పెద్ద రెస్టారెంట్లు కానీ మొత్తం ఇదే తంతు జరుగుతూ ఉన్నదట. కల్తీ లేని ఫుడ్డే వాడుతూ ఉన్నారు. కల్తీ లేని వస్తువులతో ప్రజలకు ఆ ప్రాణం మీదకి తీసుకొచ్చే వస్తువులను వాళ్ళు ఉపయోగిస్తున్నారు. అంటే ఎక్స్పైర్ అయిన ఐటమ్లు వాడడం, కుళ్ళిన పదార్థాలు వాడడం, ఆ మాంసం ఏదైతే వాసన వచ్చినా అని కూడా ఆ మాంసాన్ని కూడా అట్లనే వాడడం, ప్రజల ప్రాణాలతో రెస్టారెంట్ వాళ్ళు చెలగాటం ఆడుతూ ఉన్నారు. మీరు ఆర్థికంగా నష్టపోతారు, ఆరోగ్యంగా నష్టపోతారు, ప్రాణం పోయినా కానీ కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే అలాంటి విషయాలు ఇప్పుడు ప్రస్తుతం బయటపడతా ఉన్నది.
ఇటీవల గోకుల్ చాట్, పిస్తా హౌస్, కరాచీ బేకరీతో పాటు కృతంగా చట్నీ హోటళ్లలో తనిఖీలు. ఇది చూస్తా ఉన్నారు, ఇవన్నీ పెద్ద పెద్ద హోటళ్ళే. గోకుల్ చాట్, పిస్తా హౌస్, కరాచీ బేకరీతో పాటు కృతంగా చట్నీస్ హోటల్, అన్ని పెద్ద పెద్ద హౌజుల్లో కూడా మరి రేట్లు కూడా అదే విధంగా ఉంటాయి. మరి రేట్లు పెట్టినా అని కూడా మీకు నాణ్యత లేని ఫుడ్ అందిస్తున్నట్టు అక్కడ కనబడుతూ ఉన్నది. కల్తీ, నాణ్యత లేని కుళ్ళిన ఆహారం గుర్తింపు, మొత్తంగా 24 హోటళ్లపై కేసులు నమోదు. చూస్తూ ఉన్నారా, 24 హోటళ్లపై కేసులు నమోదు చేసిరు. ఎక్కడ కూడా నాణ్యత లేదు, మొత్తం కుళ్ళి కల్తీ, ఇగో ఇవే పదార్థాలు వాడుతూ ఉన్నారు. ఇవే వస్తువులు వాడి ప్రజలకు ప్రాణానికి ముప్పు తీసుకొచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది తప్పితే మీరు ఏదో హోటల్కి వెళ్ళి మంచి ఫుడ్ తిందాం అనుకుంటే మాత్రం అది మీ ప్రాణానికే ముప్పు. అంటే మీ అనారోగ్యం మీరే కొని తెచ్చుకున్నట్టు. డబ్బులు ఇచ్చి మీరు తిని మళ్ళీ మీరు హాస్పిటల్లో వండుకోవాలా, లేదంటే పైకి వెళ్ళినా అని కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. అలాంటి పరిస్థితి కనబడతా ఉన్నది ప్రస్తుతం రెస్టారెంట్లో బాగోతారు. దయచేసి మీరు ఎవరైనా బయటకు వెళ్ళి తినేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి తినండి. డబ్బులు పెడుతున్నామా లేదా అనే విషయం పక్కకు పెడితే మీరు అనారోగ్యంగా పాలుగాబోతా ఉన్నారు, మీరు మీ ఫ్యామిలీకి ఇబ్బందులు పెట్టబోతా ఉన్నారని చెప్పేసి మీరు ఒక్కసారి గమనించండి. ఎందుకంటే ఎక్కడ కూడా సేఫ్గా లేదు. మీరు ఇంటికాడికి తీసుకొచ్చి మీరు మీ మంచి వస్తువులతో మీరు ఇంటి దగ్గరే చేసుకొని తింటే తప్పితే బయట మాత్రం ప్రస్తుతం మంచిగా కనబడే పరిస్థితులు లేవు.